హాయ్, అందరు బాగున్నారా? నేను చూడండి ఎలా ఉన్నాను, బాగున్నా. ఇదేందమ్మా మూతి దగ్గర మొన్న తెల్లవారుజామున లేచి మా మంచులో ముగ్గులు వేయటం వల్ల బాగా జలుబు చేసింది. జలుబు చేసి ముక్కు కారి కారి తుమ్ములు వచ్చి ఈ ముక్కు అంత అంటల్లా పొద్దాక బాగా కర్చీఫ్ పెట్టి, అందుకని ముక్కులో కూడా పుళ్ళు పడినాయి లోపల దాకా. ఇది ఇప్పుడు ఎట్టొచ్చింది అది దాని కథ. ఈరోజు మీకు అందరికీ చాలా తర్వాత కనపడుతున్నాను కదా, అందుకని మీకు అందరికీ నిన్న నేను ఒక ఫంక్షన్కి వెళ్ళా. ఫంక్షన్కి వెళ్తే ఆ ఫంక్షన్లో అవి చూసి నాకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. అందుకని నేను ఇప్పుడు మీకేం చెప్పబోతున్నానంటే తెలుగు సంస్కృతి సంప్రదాయం దాని గురించి మేము చెబుతాను. మీకు నచ్చితే నచ్చింది, నే పాత చింతకాయ పచ్చడి అనుకున్నారనుకో పర్వాలేదు, అనుకున్నా పర్వాలేదు. మేము మాకంటే ముందోళ్ళు, మా తరం వాళ్ళు మేము ఎలా ఉండేవాళ్ళమి ఏంటి అనే విషయం నేను మీకు చెబుతాను, ఏనండి. ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే మీకు ఫంక్షన్ దగ్గర ఇద్దరు పిల్లలు వచ్చి ఇంకా ఆడుకుంటూ ఉంటారు కదా, ఆడుకుంటా ఆడుకుంటా వచ్చి వాళ్ళ అమ్మని అమ్మ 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 అంటున్నారు. అవ్వ వెళ్ళి చంపకేసి పెటామని కొట్టింది. మా ఏంది పాప మట్ట కొడుతున్నావు ఆ పిల్లలు నేనంటే, ఎన్నిసార్లు అన్నా చెప్పండి ఆంటీ, అమ్మ అమ్మ అంటారు, మమ్మీ అని మమ్మీ డాడీ అనమంటే అన్నయ్య అనరు. మళ్ళీ స్కూల్లో కూడా టీచర్లు ఏం చెప్తారు, తెలుగు మాట్లాడితే కొట్టి బయట నిలబెట్టి చేతుల మీద కొడతా ఉంటారు. అయినా వీళ్ళకి బుద్ధి రాదు. అమ్మ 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 అంటారు. అన్ని డబ్బులు పెట్టి చదివిస్తుంటే ఇంగ్లీష్ మీడియంలో మమ్మీ అనమంటే మరీ ఈ నోటికి రానే రాదు అని అంటుంది. నాకైతే అసలు మామూలుగా అనిపించలే. అమ్మా మన మాతృభాష తెలుగు, అమ్మ అంటే ఎంత బాగుంటుంది, మమ్మీ అంటే ఎంత బాగుంటుంది. అసలు మమ్మీ అంటే మీకు అర్థం తెలుసమ్మా అని అంటే మీరు అట్లా చెబుతారులే అంటే మేము ఎన్ని డబ్బులు పెట్టి చదివిస్తున్నాం, ఈ రోజుల్లో మన తెలుగు దేని పనికిరాదు, ఎవరైనా సరే ఇంగ్లీష్ మాట్లాడాల్సిందే. ఇంకా నాకు నోట మాట రాల. నేను అప్పుడు అనుకున్నా, మీకు కూడా చెబుతున్నా, మరి అసలు మన తెలుగుని మించిన భాష ఉందా? ఎక్కడైనా సరే తేనెలూరే తెలుగు. శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నాడు? ఆయన ప్రపంచం మొత్తం తిరిగి వచ్చి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. ఎక్కడన్నా చూడండి, ఇప్పుడు మన దే మన రాష్ట్రంలో తప్ప ఏ రాష్ట్రాల వాళ్ళైనా సరే మన దేశంలో, మన దేశం కానీ ఇతర దేశాలు ఏ పరాయి దేశాల్లో వాళ్ళైనా వాళ్ళ మాతృభాషనే గౌరవిస్తారు. వాళ్ళ మాతృభాషలోనే పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తారు. వాళ్ళ మా వాళ్ళ మాతృభాషలోనే ఏదైనా చదువు అంతా నేర్పుతారు. మనకేం మాయ రోగమో కానీ మళ్ళీ అట్టన్నా నేను మీరేమనుకోవద్దు. అసలు మనకేందమ్మా ఆ తెలుగు తెలుగు అంటే తెలుగు తెలుగు భాష మాట్లాడకుండా తెగులు పట్టిన భాష మాట్లాడతారు.
ఏంది లేకపోతే అసలు తెలుగు అమ్మ అంటే అసలు ఎంత ఆప్యాయంగా ఉంటుంది, ఎంత ఆనందం. అసలు అమ్మ అనే మాటకి ఎంత అర్థము, ఎంత చల్లని తెలుగు భాష ఎంత మధురమైందో, అమ్మ ఎంత ప్రేమ పంచిద్దో తెలుగు భాషలో కూడా అంత ప్రేమ ఉంది. అంత మంచి భాష మన తెలుగు భాష. అసలు మా తెలుగు మాస్టర్ చెప్పేవాళ్ళు శ్రీనివాసాచార్య అని తెలుగు గురించి, అస్సలు ఆయన మామూలుగా ఉండేవాడు కాదు. ఆయన వేషధారణ, ఆయన వెంకటేశ్వర స్వామిలాగా నామాలు పెట్టుకుంటాడు, తెల్లగా ఎంత హైట్ ఉంటాడు, ప్రభాస్ అంత హైట్ ఉంటాడు, తెల్ల పంచి కడతాడు, అంచుండే పంచి కడతాడు, లాల్సి వేస్తాడు, పైన కండువా వేసుకుంటాడు. అసలు ఎంత అందంగా ఉంటాడు. ఆయన చూడంగానే అట్ట నమస్కారం పెట్టి కాళ్ళకు నమస్కరించాలి అనిపించింది, అట్టా ఉంటాడు తెలుగు మాస్టర్. ఇప్పుడేంటి తెలుగు తెలుగు మాస్టర్లు కూడా జీన్సే. అసలు తెలుగు మాట్లాడటం అంటే ఏందో ఒక బూతు మాట్లాడినట్టు. మన భాషను మనమే తక్కువ చేసుకుంటే ఎట్టా? మన భాషను మనమే ప్రేమించుకోలేకపోతే ఎదుటోళ్ళ భాష మీద మోజుతోటి మన భాషని మనం తక్కువ చేసుకొని మన భాషని మనల్నే మనం కించపరుచుకుంటున్నాము. అదేందో తెలుగు మాట్లాడితే ఒక భూతో నేరమో ఘోరమో ఒక హత్య చేసినంతగా సీరియస్ అయిపోయి పిల్లలకి భయంకరమైన శిక్షలు స్కూల్లో అయితేనేమన్నా ఎండలో నిలబెట్టటాలు, చేతుల మీద కొట్టటాలు, ఈ చేతులు వెనక్కి తిప్పి కొట్టటాలు, ఇంట్లో స్కూల్లో నుంచి బయటికి పంపించటాలు, బెంచీల మీద నిలబెట్టి అందరి ముందు చిన్న చూపు చూడటాలు, పక్కన పిల్లల ముందు అట్ట చేస్తున్నారు. అది అసలు మర్యాదేనా? మనం తెలుగులో ఉండేవాళ్ళమేనా? మనం ఆంధ్రులమేనా? చెప్పండి. అమ్మ అంటే తప్పు, నాన్న అంటే బూతు, అక్క అంటే అమ్మో అది ఇంకా క్షమించరానిది, చెల్లి అంటే ఇక చెప్పే పనే లేదు ఇక ఎలాంటి వాటికి. పిన్ని, బాబాయ్, పెదనాన్న, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య, మేనత్త, అత్త, ఎంత అందమైన పిలుపులు అయ్యి అసలు చూడండి. ఆటికొండ ఆప్యాయత అందరినీ, ప్రతి ఒక్కళ్ళని, అయిన వాళ్ళని, పోయిన వాళ్ళని, కాని వాళ్ళని, పెద్దమ్మని, చిన్నమ్మని అందరినీ ఆంటీ అయిపోయింది. ఆంటీ అంటే ఏందో పెద్ద ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత గొప్ప ఆంటీ. గ్రాండ్ మా, గ్రాండ్ ఫా, అది అది పెద్ద గొప్ప. మా మనవళ్ళు విదేశాల్లో ఉండా కూడా మమ్మల్ని వాళ్ళ అమ్మని అమ్మ, నాన్న, నా అమ్మమ్మ, తాతయ్య, పిన్ని, బాబాయ్ చక్కగా పిలుస్తారు. ఇంగ్లీష్ అసలు చిన్నప్పటి నుంచి మేము నేర్పల, వద్దురా మన తెలుగు భాష అసలు ఎంత తేనెలోలికే తెలుగులో ఉండగా ఇంగ్లీషు మోజెందుకు అని నేను అసలు మొత్తం రామాయణం, భారతం, భాగవతం అవన్నీ పిల్లలు కూడా చక్కగా అసలు ఇప్పుడు పిల్లలకి తెలుగు చదవటం రాదు తెలుసా. అసలు తెలుగు చదవటం వస్తే అది ఒక పెద్ద తప్పు, ఇంగ్లీష్ అయితే అది ఒక పెద్ద గొప్ప ఆస్కర్ అవార్డు వచ్చినంత.
మా పిల్లలకి అట్ట కాదు. మా అమ్మాయి పిహెచ్డి చేస్తుంది, ఇంకా మా మనవడు జాబ్ కూడా చేస్తున్నాడు, మళ్ళీ వెళ్ళబోతున్నాడు విదేశాలకి. అయినా కానీ మా పిల్లలు మాతోటి తెలుగులోనే మాట్లాడతారు, తెలుగులోనే పిలుస్తారు. అంత తెలుగు. తెలుగు అంటే అసలు మన సంస్కృతికి, సంప్రదాయానికి, మన భాషకి ఎంత విలువ ఉంది. తెలుగు కొండ విలువ నా దృష్టిలో తల్లి తండ్రి కొండ ఎంత విలువ ఉందో అంత విలువ ఉంటుంది తెలుగులో. తెలుగు గురించి చెప్పాను నాకు తెలిసినంతవరకు. ఇప్పుడు మీకు సంప్రదాయం చెబుతా. సంప్రదాయం ఏంటి? తెల్లవారుజామున లేవాలి. ఆ మగాళ్ళు ఏమన్నా మగవాళ్ళ పనులు చేసుకుంటా వెళ్తారు. అసలు ఐదు గంటల తర్వాత ఎవ్వరు లేచేవాళ్ళు కదా, అందరూ ఐదు గంటలకు ముందే లేచేవాళ్ళు. ఆడాళ్ళు లెగవంగానే వాకిళ్ళు జిమ్మేవాళ్ళు, పేడ కడాపు జల్లేవాళ్ళు, ముగ్గులు పెట్టేవాళ్ళు. ఆ గడపలకి ప్రతిరోజు పసుపులు రాసి కుంకాలు పెట్టి అట్ట చేసేవాళ్ళు. పొద్దున్నే సాయంత్రం దేవుడి ముందు దీపారాధన చేసేవాళ్ళు. పొద్దున్నే టిఫిన్లు గిఫిన్లు బెడ్ కాఫీలు అట్లాంటివి ఏముండవు. లెగవంగానే సద్యాన్నం ఉంటే సద్యాన్నం తింటారు, లేకపోతే అన్నమే తినేవాళ్ళు. టిఫిన్లు చేసేవాళ్ళే కదా ఎప్పుడో ఒక్కసారి టిఫిన్లు, ఏదైనా అట్ల తద్ది పండుగ వచ్చే అట్లు, ఇంకెప్పుడన్నా ఒక్కసారి కొత్త అల్లుడు వస్తే ఏదన్నా గారెలు, ఇడ్లీలు, దోశలు అలాంటివి చేసేవాళ్ళు. ఇంకా అసలు అన్నమే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు తినేవాళ్ళు. అయితే ఉదయం ఎనిమిది గంటలకల్లా తినేసేవాళ్ళు, మధ్యాహ్నం రెండు ఒకటి ఒకటిన్నర లోపు తినేసేవాళ్ళు, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలు అయితే చాలు తినేసేవాళ్ళు. ఇక అరుగుల మీద చేరి ముచ్చట్లు చెప్పుకుంటా ఎప్పుడుకో వచ్చి పడుకునేవాళ్ళు. అది వేరే విషయము. కింద కూర్చొని ఇప్పుడులాగా డైనింగ్ టేబుల్స్ స్పూన్లతో తింటాం చేతులు అండా కానీ అట్టేం లేదు. అందరు కిందే కూర్చొని తిన్నారు. అసలు వెనకటి రోజుల్లో పెళ్లి భోజనాలు తెలుసు. అసలు పెళ్లి భోజనం అంటే ఏంది? బొంగేసి బారికి పెద్ద లావు బొంగులు ఉంటాయి. ఒక బొంగేస్తారు, ఒక మైదానం మొత్తం చిమ్మేసి పిచ్చి చెట్లు ఏమన్నా ఉంటే అంతా పీకి సదరంగా దిమిసి కొడతారు. ఇట్లా దిమిసి అని ఉంటుంది కదా, దిమిసి కొడతారు. దిమిసి కొట్టి ఆవు పేడ చక్కగా కలిపి కళ్ళాపి చల్లుతారు. రెండు మూడు రోజులు చల్లుతారు. ఇక లెగవదు, బ్రహ్మాండంగా ఉంటుంది ఇక ఆవు పేడతోటి. అప్పుడు ఎక్కువ ఇంకా చాలా ఖాళీలు ఉండేవి కదా. ఇప్పుడు ఇలా కళ్యాణ మండపాల్లో అట్ట ఎవ్వరు చేసుకునేవాళ్ళు కాదు పెళ్ళి. ఎవరింటి ముందు వాళ్ళు పెద్ద పెద్ద ఖాళీ స్థలాలు ఉండేవి. ఇక ఆ పేడ కళ్ళాపులు జల్లి ముగ్గులు తీర్చిదిద్దేవాళ్ళు, అంత బ్రహ్మాండంగా వేసేవాళ్ళు ముగ్గులు. ఇంకా భోజనం అంటే పప్పు చారు, బెల్లం చారు, సాంబార్, సాంబారు కూడా కాదు, బెల్లం చారు, పప్పు, వంకాయ కూర, దోసకాయ పచ్చడి, చప్పిడి పప్పు, కొబ్బరి పొడి, అదే శనగపప్పు పుట్న, అదే కొబ్బరి కారం అని వేస్తారు పొడి. మళ్ళీ ఇంత నెయ్యి ఒక్కొక్కరికి పెద్ద గరిటతో టేబుల్ స్పూన్ తోటి ఇంత పెద్ద గరిటతోటి తీసి ఇట్ట పోస్తారు నెయ్యి. ఆ ముద్దపప్పు అది కలుపుకుంటారు. ఆ కా ఆ పప్పు పొడి అసలు అమృతమే. గోంగూర గోంగూర తప్పకుండా ఉంటుంది. గోంగూర తోటకూర రెండు కలిపి వండుతారు. ఇంకా పాయసం, సగ్గుబియ్యం పాయసం చేస్తారు. మళ్ళీ ఒక స్వీటు లడ్డు, అప్పుడు లడ్డు బూంది అప్పడం, అది పెళ్లి భోజనం. పప్పు అన్నం ఎప్పుడు పెడతారు అని అడుగుతారు పెళ్ళిడికి వచ్చిన పిల్లల్ని, ఆడపిల్లలనైనా మగపిల్లలనైనా అడిగితే ఆడపిల్లలు ఏమైనా సిగ్గుపడతా పక్కకి వెళ్ళిపోతారు. మగపిల్లలు ఏమన్నా రా ఇప్పుడు రా మా ఇంటికి పప్పు వేసి అన్నం పెడతాను అంటారు. అసలు ఆ ఫంక్షన్ల దగ్గరికి వెళ్తే ఒక్క పిల్ల జడేసుకుందా, ఆ పెద్దోళ్ళు కూడా పిల్లలు పుట్టినోళ్ళు కూడా డ్రెస్సులు, జుట్టులు ఎరబోయటాలు, జడ లేదు పాడు లేదు, అందరు స్టిక్కర్లు. వెనకటి రోజుల్లో అసలు తెలుసా, పదకొండు సంవత్సరాలు వస్తే ఓణీలు లేకుండా ఆడపిల్ల బయటికే రాదు. పదకొండు సంవత్సరాలు వచ్చిందంటే మాత్రం ఓణి వేయాల్సిందే. మళ్ళీ మగపిల్లలు లుంగి, పదిహేను సంవత్సరాలకి లుంగీలు వేస్తారు. లుంగీలు కట్టుకోవాల్సింది. అప్పుడు ప్యాంట్లు తక్కువ కదా. కాలేజ్ హై స్కూల్కి వెళ్ళేవాళ్ళు కా హై స్కూల్లో కూడా వేసుకోరు. కాలేజీకి వెళ్ళే పిల్లలు ప్యాంట్లు వేసుకునేవాళ్ళు. ఇక పెళ్ళి అయిందంటే ఆడపిల్లకి మెళ్ళ నల్ల పూసలు, మొత్తం నన్ను నల్ల పూసలు కట్టుకుంటే తీ పూసలలాగేంది నల్ల పూసలని తీసేపిచ్చిందా కూరుకోలే, కొట్టింది ఈపిన పెట్టామని. మమ్మల్ని ఏమైనా ఎక్కడికి వస్తే మమ్మల్ని అరుస్తారు, ఏం నల్ల పూసలు లేకుండా పెళ్ళి అయిన పిల్లవని. అమ్మ మత్త తీసేసింది అమ్మ అని అంటే ఏంది మెత్త తీసేసేది అని అనేవాళ్ళు. అయినా ఏం చేస్తాం, వాళ్ళ పద్ధతులే ఆయన చెప్పినట్టే వినేవాళ్ళం. ఖచ్చితంగా మొహాన బొట్టు, ఇప్పుడున్న స్టిక్కర్లు, అప్పుడు స్టిక్కర్లు కాదు, ముత్తైదువులు అంటేనే మొహాన కుంకుమ ఉండాల్సిందే లెక్క. ఇప్పుడు కొంతమంది పాపిట్లో, నాకు అలవాట్లేదు పాపిట్లో పెట్టుకోవటం. ఇక్కడ పాపట్లో బొట్టు పెడతారు, కాళ్ళకు పసుపు, పట్టీలు, మెట్టెలు తప్పకుండా ఉండాల్సిందే. మెట్లు, మెళ్ళ నల్లపూసలు, కాళ్ళకు మెట్టెలు తప్పకుండా ఉండాల్సిందే. పెళ్ళైన అమ్మాయి అంటే చీర కట్టాల్సిందే. అర్ధరాత్రి నైటీలు గీటీలు అట్లాంటివి ఏమి ఉండవు. ఇక కొత్తగా పెళ్ళైన అమ్మాయి పిల్లలు పుట్టిన దాకైతే, పిల్లలు పుట్టినాక కూడా ఇంటికి ఎవరన్నా వచ్చారనుకో అస్సలు కోడలు బయటకే రాదు, తలుపు సాటున ఉండేది. ఇంకా ఇంట్లో పనులన్నీ చేయాలి, ఇంట్లో పనులన్నీ చేసేది, అత్తలకి మామలకి సేవలు చేసేవాళ్ళు. మత్త అయితే కాళ్ళు కూడా చాలామంది ఒత్తించుకునేవాళ్ళు అప్పుడు పాత రోజుల్లో. కాళ్ళు ఒత్తించుకునేవాళ్ళు కోడళ్ళతోటి, ఈపురుద్దించుకునేవాళ్ళు స్నానం చేసేటప్పుడు. అట్టా అది ఆ పద్ధతిలో వెనకటి రోజుల్లో పద్ధతులు అయ్యి. ఇప్పుడేంది తల్లు ఎవరన్నా చూడు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఏదైనా ఫంక్షన్లకు వచ్చేటప్పుడు చక్కగా చీరలు కట్టుకుంటే అంత అందంగా ఉంటారు. చీరలు లేదు పోలేదు. ఈ మధ్య కాలంలో బాగా ఎప్పుడు తొంభై ఎనిమిది అదే ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల వరకు కొంచెం పర్వాలేదు. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఇంత పెద్ద పెద్ద జడలేసి ఎక్కడి నుంచి ఇక్కడికి పూలు పెట్టి అప్పుడు బాగానే చీరలు లంగా ఓణీలు అవి వేసుకునేవాళ్ళు. పిల్లలైతే లంగా ఓణీలు, పెద్దోళ్ళు అయితే చీరలు. అసలు ఇప్పుడు ఎక్కడ ఉంది, మరీ ఇరవై ఇరవై కూడా కాదు, ఒక పదిహేను సంవత్సరాల నుంచి మన సంప్రదాయాన్ని పూర్తిగా మార్చేశారు.
పెళ్ళిలో పంచి కడితేనే పిల్లాడికి పంచె, తలగొడ్డ, వళ్ళివాట అవన్నీ ఉంటేనే పెళ్లి కొడుకు. ఇప్పుడు పెళ్లి కొడుకు అయ్యి ఏమంటున్నాయి, మామూలు ప్యాంట్లు షర్ట్లేగా. పెళ్లి కూతురు ఎట్టా కొట్ట చీరలు కడుతుంది ఆ కొంచెం సేపు. అట్ట పెళ్ళి అవటం ఆలస్యం, ఇప్పుడు డ్రెస్సులు వేసుకొని వస్తుంటుంది. పైన చున్నీలు అదే నైట్ అని పొద్దాక ఇంట్లో ఉన్నంతసేపు ఇయ్యే వేసేది, నైటీలే. నైటీలు వేసి పైన ఒకటే సున్నీ వేస్తారు. కొంతమంది అయితే సున్నీ కూడా వేయరు. ఏంది మా పిల్లలు కూడా అంతే, ఒకళ్ళని కాదు. ఏందో చెబుతుంటే మీ పిచ్చిలేమ్మా, అందరు మీలాగా ఉండాలంటే ఎక్కడ ఉంటారు, ఆ సంప్రదాయాలు ఎక్కడ పనికిరావులే, ఇప్పుడు పనికిరావులే అంటారు. సంప్రదాయం అంటే ఎప్పటికైనా పనికొచ్చేదే సంప్రదాయం. చేతికి మట్టి గాజులు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మట్టి గాజులు వేసుకుంటారు చేతులకి. ఇప్పుడు అట్లేదు, గాజులు లేవు. ఎవరైనా కానీ ఒక బంగారపు గాజు వేసుకుంటే పెద్ద గాజు అయితే ఎవరో ఒకళ్ళు వేస్తుంటారులే, కొంతమంది వేసుకుంటున్నారులే గాజులు. ఇప్పుడు మరి ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వేస్తున్నారులే, సినిమాలో ఎట్టయితే అట్ట వేస్తూ ఉంటారు. అది మన సంప్రదాయం. మన సంప్రదాయం మర్చిపోయి టీవీ సంప్రదాయం, సినిమాల సంప్రదాయం వచ్చింది. ఇప్పుడు సినిమాలు మాత్రమే ఎవరు చూస్తున్నారు? తల్లో టీవీ సీరియల్స్ వచ్చినాయి. ప్రతి ఒక్క సీరియల్స్లో మగాళ్ళు డమ్మి, ఆడాళ్ళు ఏమన్నా పచ్చి విలన్స్, సినిమాలో కూడా పనికిరారు అట్లాంటి విలన్స్, ఆడ విలన్స్. చచ్చినా నేను సీరియల్స్ చూడండి అసలు. ఏందయ్యా అవి చూసి ఏం నేర్చుకుంటున్నాం మనం? మనం ముందుకెళ్తాం, పురోగిస్తున్నామా తిరోగమనం చేస్తున్నామా అర్థం కావట్లా. ఏందా సీరియల్స్, సినిమాలు మొత్తం ముడమోసిపోయి ఆ సినిమాలు కూడా నీచమైన సినిమాలు చేస్తున్నారు. ఎవరు చూస్తున్నాడు అసలు? ఒక్క పాట అర్థమవుతుందా? ఒక్క పాట వినే పాట అయినా వచ్చిన ఆ సినిమాల్లో? అందుకని సినిమా హాల్స్ పోయినాయి, సినిమాలు పోవటము పో తగ్గిపోయింది. ఇక నాకు ఇలాంటి విషయాల్లో కూర్చున్నానంటే రోజులు గడిసే రోజులు తరబడి చెబుతామంట, అంత కడుపు రగిలిపోతుంది నాకైతే. అసలు మన సంప్రదాయము పద్ధతులు ఏమీ లేవు, మొత్తం తుడుసుకుపోతున్నాయి. అసలు అట్ట తయారయ్యారు ఏందో మరి. ఇప్పుడు మెళ్ళ మంగళసూత్రం ఉంటుందా? ఇదిగో ఇక్కడ దాకా ఏదో ఒక చైన్ వేసి నల్ల పూసలు, చిన్న గుళ్ళు అట్టాటి ఏదో ఒకటి వేస్తున్నారు పెళ్ళైన వాళ్ళు, దాని మీద డ్రెస్ మీద. ఇక ఇవన్నీ ఎక్కడ ఉంటున్నాయి చెప్పండి? దాంట్లో డ్రెస్సింగ్ టేబుల్ సొరుగుల్లో ఉంటున్నాయి. వీటి స్థానం ఇక్కడ కాదు, మెడ కాదు, డ్రెస్సింగ్ టేబుల్స్. అట్ట అట్ట ఉండారు జనం ఇప్పుడు. చరిత్ర చదువుకుంటే అర్థమైంది మన మన భాష, సంగీతం, సాహిత్యం, అదేంది నృత్యం, నాటకం, అది అరవై నాలుగు కళలు ఉన్నాయి చూసారా? అరవై నాలుగు కళలతోటి కూడింది మన సంస్కృతి. మన సంస్కృతిలో మన తెలుగు వాళ్ళకి ఒక పెద్ద పీట వేశారు. కట్టు, బొట్టు, సంప్రదాయము, ఆ పిలుపు, ఆ అభిమానము, ఆ ప్రేమ, ఇంటికి వచ్చిన వాళ్ళని ఆహ్వానించటము, ఇంటికి వచ్చిన వాళ్ళకి చుట్టాలకి, ఇంటికి వచ్చిన చుట్టాలకి అతిథి దేవో భవ అని వాళ్ళకి అన్ని ఏ మర్యాదలు తక్కువ కాకుండా అన్ని మర్యాదగా చూసి వాళ్ళని ఆదరించటము, మన పొరుగు వాళ్ళని ప్రేమగా పలకరించటము, మళ్ళీ గబక్కన రావట్ల కట్టు బొట్టు, ప్రేమ, ఆప్యాయత, ఆదరణ, పలకరింపు మన పెద్దవాళ్ళ నుంచి మన తెలుగు వాళ్ళకు వచ్చిన సంస్కృతి అన్నమాట అది. మన పెద్దవాళ్ళు మనకు నేర్పుతారు కదా చిన్నప్పుడు. మనం పెరుగుతా పెరుగుతా మన ఇంట్లో స విషయాలు సందర్భోచితంగా అన్నీ మనకు తెలుస్తాయిగా. మన ఇంటికి ఎవరైనా వస్తే అమ్మ నాన్న ఎలా గౌరవించేది, ఎట్ట చూసేది, అవన్నీ అది వాళ్ళ నుంచి వచ్చే మనకి వారసత్వ సంస్కృతి. ఇప్పుడు కాలంతో పాటు ఆడంద మన స సాంప్రదాయం, సంస్కృతి, రుచులు, అభిరుచులు, వేషాలు, వేషధారణలు, మాటలు, పలకరింపులు అన్నిట్లో మార్పు వచ్చేసింది. ఇప్పుడు మనం ఏమన్నా చెబుతామా పిల్లలకి, అరే అట్ట చేయకూడదురా, మన సంస్కృతి ఎలాంటిది, మన సంస్కృతిని తిరస్కరిస్తే ఇక మనకి పుట్టగతులు ఉండవు, మన సంస్కృతి ఎలాంటిది, మనల్ని చూసి పది మంది నేర్చుకోవాలి అంటే పాత చింతకాయ పచ్చడి అంటారు. అసలు ఆలోచిస్తుంటే మేమేదో ఒక చెబుతున్నాం కానీ మా తరం వాళ్ళమి ఇప్పుడు పిల్లల తల్లిదండ్రులే మన సంస్కృతిని మర్చిపోయేటట్టు చేస్తున్నారు. ఏదైనా చిన్నప్పటి నుంచి మనం ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అయ్యిద్ది. ఇంకా మన సంస్కృతి లేదు, పుస్తకాల్లో చదువుకుంటేనే మన సంస్కృతి ఎలాంటిది అని అనొచ్చు. ఇప్పుడు పెద్దోళ్ళే తల్లిదండ్రులే పిల్లల్ని జడగొడుతున్నారు. ఇప్పుడు నవతరము ఒక ముప్పై మరీ ముప్పై నలభై సంవత్సరాల క్రితం నుంచి పుట్టినోళ్ళు అయితే అసలు అడ్డగోలుగా అంటారే, అట్ట చేస్తున్నారు. మనం ఏదన్నా చెబుతామా మన పిల్లలు మా పిల్లలు వింటారు చెబుతున్నాగా. అదే మా పిల్లల వయసు వాళ్ళకి ఎవరికన్నా పక్కన వాళ్ళకి చెబుతామా, కొంచెం జాబులు చేస్తా కాస్త నాలుగు రూపాయలు సంపాదించిన వాళ్ళకి వాళ్ళు ఏమంటారు అనుకోండి, ఇంకా నువ్వేంది బీసీ నాటి కాలంలో ఉండవు, ఇంకా ఇవన్నీ ఇప్పుడు నువ్వులా నీవు చెప్పిన ఇవన్నీ చేస్తే అసలు వీడెవడో పిచ్చోడు అని అని అంటారు అని అని అంటారు. అది అంటారా ఎవరైనా? మన సంస్కృతి సంప్రదాయం ఎంత గొప్పది. ఇంకా ఇప్పుడు పిల్లలు పిల్లలకి చెబుదామన్నా ఎక్కడ అంటున్నారు? పిల్లలు ఏమంటున్నారు అనుకుంటున్నారు? స్వతంత్రం వచ్చి శానాళ్ళు అయిందండి. స్వతంత్రం అంటే ఏందిరా, ఏంది స్వతంత్రం రావటం అంటే? విచ్చల విడితనంగా గుడ్డ గోచి లేకుండా ఎక్కడెక్కడ దాకా ఒళ్ళు అంతా కనపడే బట్టలు వేసుకొని, అదే స్వతంత్రం. స్వతంత్రం అంటే నువ్వు సొంతగా ఆలోచించు, బానిసత్వం విడనాడు, బా ఒకడికి బానిసత్వం చేయకుండా నీ సొంతగా నీ శ్రమపడి సంపాదించు, ఏ పనైనా చెయ్యి, నువ్వు సొంతగా చెయ్యి, నలుగురిని నీ చేతి కింద పెట్టి పోషించు, నలుగురికి సహాయం చెయ్యి, ఆపదలో ఉండేవాడిని ఆదుకో, ఎలాంటి మంచి పనులు చెయ్యి, అది ఎప్పటికైనా చిరస్థాయిగా నిలిచిపోయిద్ది. ఇదేంది స్వతంత్రం అంటే విచ్చలవిడితనము, నీ ఇష్టానికి నీ మనసుకి ఏది దోస్తే అది చేసేది కాదు స్వతంత్రం. స్వతంత్రం అంటే మన స్వతంత్ర భావాలతో మన మనసులో ఏదైనా మంచి అనిపిస్తే పక్కన వాడికి చెప్పటం, లేకపోతే ఇక వింటాడు అనుకుంటేనే చెప్పాలి చెప్పాలి వీడేనాడు అనుకుంటే వాడితోటి చెప్పి చెవిటోడు చెవిలో శంఖం ఊదినట్టే. అది స్వతంత్రం అంటే. స్వతంత్రం అంటే విచ్చలవిడితనం కాదు, మన ఇష్టం వచ్చినట్టు చేయటం కాదు, మనమే సమాజం కాదు, సమాజంలో మనం ఒకళ్ళమే అంతే. అందరూ బాగుండాలి, అందరిలో మనము బాగుండాలి. ఒకడు బాగుపడితే ఒకడు కడుపు మంట, ఒకడు ఎప్పుడు అడుక్కు తింటా ఏడుస్తూ ఉంటే పక్కన గుసగుస చెప్పుకొని ఆనందంగా సంతోషపడుతుంటారు. ఒకళ్ళు కనుక కొంచెం బాగా సంపాదించుకొని కాస్త ఆడి ఆత్మాభిమానంతో బతుకుతున్నాడు అనుకో, ఆడి నెత్తి నిప్పులు పోయటం, ఆడి మీద అపవాదులు వేయటం, ఇది ఇట్ట తయారైపోయారు జనం. ఆ టీవీ సీరియల్స్ చూసి ఆడవాళ్ళు మరీ చండాలంగా తయారవుతున్నారు అనకూడదు కానీ అందరు కాదు. టీవీ సీరియల్స్ చూసే వాళ్ళల్లో చాలా మందిలో శాడిజం ఉంటుంది. అది మన సంప్రదాయబద్ధమైనవి చూస్తే మనం కూడా సంప్రదాయంగా బాగానే ఉంటాం. ఇంకా చెబుతున్నానుగా, నేను చెప్పటం మొదలు పెడితే ఇక మామూలుగా ఉండదు. ఎంతవరకు జాలిలే.